Audio Jungle.
Final కూడా చెప్పండి, శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మీరు గుర్తించామని. బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి పెళ్లి చేస్తారా లేదా చెప్పండి.
అమ్మా బైరెడ్డి ఇప్పుడు శ్రీరెడ్డిని ఎవరు గుర్తించట్లేదు అంటున్నారు, మంచి పాయింట్.
అంటే తాపత్రయ పడుతుంది వీడియో పెట్టి, నన్ను గుర్తించండి నన్ను గుర్తించండి అని.
అర్థమైంది, ఆవిడ తపన ఆవిడ తాపత్రం నాకు తెలిసింది. ఇప్పుడు బైరెడ్డి కూడా వయసులో ఉన్నాడు, పొరకలేస్తున్నటువంటి వయస్సు, ఉత్సాహమైనటువంటి ఉత్సుకతతో కూడినటువంటి వయస్సు.
వయసు అవును,
కాబట్టి నువ్వు ఎలాగో వన్ సైడ్ లవ్ కాబట్టి ఓసారి ప్రపోజ్ చేయి, వెళ్ళు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దగ్గరికి వెళ్ళు.
బయటకు వచ్చేస్తే పట్టేసుకుంటున్నారు కదా, మీరు పట్టేసుకుంటారు భయం కదా.
అతను కూడా పట్టేసుకుంటారు, అతనికి ఏముంది ఇప్పుడు?
అవునా? అవును
ఇద్దరు కలిసి అంటే ఇద్దరు కలిసి ఒకరినొకరు అర్థం చేసుకోవడమే నిజమైనటువంటి పరమార్థం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వెళ్ళి బైరెడ్డిని పిలిపించుకొని ఇద్దరు మాట్లాడుకొని ఏమ్మా ఏంది పరిస్థితి ఏందనుకుంటే వాళ్ళ ఇష్టాలు వాళ్ళవి.
అవును.
అంత ఖాళీగా ఉన్నారేంట్రా? పని పాట ఏం లేదా? మొన్నటిదాకా బీచ్లో బట్టలు ఉడదీసేసి తిరిగేస్తాను అని చెప్పేసి ఫేక్ ప్రచారాలు చేశారు. ఎక్కడా నేను నా అఫీషియల్ పేజ్లో అలాంటి మాటలు నేను మాట్లాడలేదు. అండ్ నేను ఏదైతే వీడియోలు చేశానో, అంతకుముందు ఏమైతే పోస్టులు చేశానో, ఏమైతే లైవ్లు చేశానో అవి అలాగే ఉన్నాయి. ప్రతి ఒక్కటి ఏది డిలీట్ చేయలేదు. అండ్ ఇప్పుడు ఆ బీచ్ వీడియో పక్కన పాడేస్తే, అసలు సారీ బీచ్లో బట్టలు ఊడదీస్తాను అనేది పక్కన పాడేస్తే, ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి నా మీదే. ప్రతి ఒక్కళ్ళకి నేను ఒకదాన్ని హాట్ కేక్ లాగా దొరుకుతాను. ఏందో మరి, నేనేమంత అందగత్తని కాదు, నేనేమంత ఇదేం కాదు, అయినా కానీ నాకు పడి ఏడుస్తారేందో నాకు అర్థం కాదు. ఇప్పుడు బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి గురించి అనవసరంగా ఫేక్ ప్రచారాలు మొదలు పెట్టారు. ఆ అబ్బాయి నేను ఏదో రిలేషన్షిప్లో ఉన్నాము అని చెప్పి, నేనేదో సరదాకి ఎప్పుడైనా బైరెడ్డి బాగుంటాడు, బైరెడ్డి లాంటి మొగుడు వస్తే బాగుంటుంది అలాంటి మాటలు మాట్లాడాను. కానీ నిజంగా నేను ఎప్పుడూ బైరెడ్డిని చూడటం కానీ, బైరెడ్డితో ఫోన్లో మాట్లాడటం కానీ, లేకపోతే బైరెడ్డి ఎక్కడ ఉంటాడని కానీ నాకు అసలు తెలీదు. ఇప్పుడు నా జీవితం గురించి నాకేమి భయం లేదు, లేకపోతే బాధ లేదు, లేకపోతే ఫ్యూచర్లో అయ్య బాబోయ్ ఇలాంటివి ఏమైనా వస్తే నాకేమైనా పెళ్లి కాదు అలాంటి భయాలు కూడా నాకేమీ లేవు. తెగించినోడికి తెడ్డే లింగం అన్నట్టు నా జీవితం ఆల్రెడీ అయింది చాలు, ఇంకా ఇంతకన్నా అవ్వక్కర్లేదు. కానీ బైరెడ్డికంటూ ఒక జీవితం ఉంది, చిన్న పిల్లోడు, అండ్ ఆల్సో రాజకీయంగా ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న పిల్లోడు. అనవసరంగా నేను కొన్ని రోజులు వీడియోలకి దూరంగా ఉండటానికి చాలా చాలా రీజన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఆ అబ్బాయి జీవితం పాడు అవ్వకూడదు. ఇలాంటివి ఒక ఆడదానికైనా మగోడికైనా కూడా జీవితం అనేది చాలా ఇంపార్టెంట్. ఇలాంటి రూమర్స్ రాకూడదు. సో ఒక కన్సర్న్ తోటి ఈ వీడియో చేస్తున్నాను. సో బైరెడ్డికి నాకు అలాంటి మ్యారేజ్ సెటిల్ అవ్వడాలు, లేకపోతే రిలేషన్షిప్లో ఉండటాలు, ఇలాంటి అన్ని ఫేక్ ప్రచారాలు మానుకోండి. పని లేకపోతే పని చేసుకోండి. అది కూడా అది కూడా చేయలేకపోతే భగవంతుణ్ణి ప్రార్థన చేసుకోండి, చాలా చాలా ఉత్తమం. లేదా ఏదైనా అనాథ శరణాలయాలకు వెళ్ళి, వృద్ధాశ్రమాలకు వెళ్ళి ఏమైనా సేవలు చేసుకోండి, పుణ్యం వస్తుంది. అంటే ఉన్న మాటలు మీరు అనండి. నేనేమన్నా తప్పుగా మాట్లాడితే మీరు నన్ను తిడతారు, అదంతా నేను తీసుకుంటాను. కానీ ఫేక్ ప్రచారాలు చేయకండి. మీరు రాజకీయంగా నేనేమైనా మాట్లాడినప్పుడు నన్ను తిట్టండి, ఆపోజిట్ పార్టీ ఏమైనా రాజకీయంగా ఏమైనా మాట్లాడితే నేను తిడతాను, అంతవరకే చాలు. కానీ అబద్ధాలు సృష్టించాల్సిన అవసరం లేదు.